నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్ ఆదేశాల మేరకు ఘట్కేసర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు మామిండ్ల ముత్యాల యాదవ్ ఆధ్వర్యంలో ఘట్కేసర్ మున్సిపల్లోని అంబేద్కర్ విగ్రహం ఎదురుగా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఒక దళిత స్పీకర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం లో మాజీ municipal chairman Murali Pavani Jangaiah Yadav, B block అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, మేడ్చల్ జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్, కీసరగుట్ట ఆలయ డైరెక్టర్లు సగ్గు అనిత, సామల అమరేందర్, పార్టీ ఉపాధ్యక్షులు కోరుబోతు నాగరాజు ముదిరాజ్, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు యాదవ్, మాజీ వార్డు సభ్యులు బర్ల దేవేందర్ ముదిరాజ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొక్క సంజీవారెడ్డి, ఎస్సీసెల్ అధ్యక్షుడు ఎం శ్రీనివాస్, సీనియర్ నాయకులు మేకల సునీల్ కుమార్, సురేష్, నానావత్ గడిలా సంజీవారెడ్డి, నాయకులు కడపోల రాజు, శ్రీకాంత్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
చేరికే కాదు, స్పీకర్ దళితుడని కూడా మర్చిపోయి అహంకార బుద్ధితో బీఆర్ఎస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిన మాటలు ఈ సభ్య సమాజమే తలదించుకునేలా అన్ని రాష్ట్రాలు కూడా స్పీకర్ని గౌరవిస్తే మన తెలంగాణలో ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ నాయకుడు జగదీశ్వర్ రెడ్డి ఒక బలుపుగా, అహంకారిగా, ఒక దళితుడనే కాదు, ఆ స్పీకర్ పేరుకు విలువైన అని అతన్ని వెంటనే ఆయన శాసనసభ్యత్వాన్ని రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మనము రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ గవర్నర్ గారికి మనం తెలియజేయడం జరుగుతుంది. అతను ఈ బుద్ధి మార్చుకోకపోతే ఇంకా బీఆర్ఎస్ నాయకుడు కేసీఆర్ నీ యొక్క ఎమ్మెల్యేలకు చెప్పే మాటలు ఇవేనా? నీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో నీ కొడుకు, నీ అల్లుడు ప్రతి ఒక్కరూ ఒక దురుద్దేశ బుద్ధితోని ప్రతిపక్షంలో తట్టుకోలేక, అంటే ఎప్పుడు అధికార పార్టీలే, అధికారమే మీకు ముఖ్యమా, ప్రజలు ముఖ్యం కాదా? ఆ ప్రజల కోసం పోరాడే మనస్తత్వం లేదా మీకు? ఎందుకు ఇలా ఒక స్పీకర్ని టార్గెట్ చేసి ఒక దళిత నాయకుడిని టార్గెట్ చేసడం, అతన్ని అవమానపరచడం మీకు సిగ్గుసేటుగా భావిస్తలేరా? మీకు ఎందుకు ఇంత అహంకారం? ప్రభుత్వాలు పోయినా, అధికారం పోయినా, ప్రజలు మిమ్మల్ని చీకొట్టినా కూడా ఇప్పటికి కూడా ఇంకా మీరు ఇట్లనే అహంకారపూరితంగా మాట్లాడుతుంటే మీ యొక్క ఉనికిని కోల్పోతున్నారు. మీకు అర్థమైతలేదు. మీరు ఇప్పటికి కూడా అధికారంలో ఉన్నాము, మేము చెప్పినట్టే శాసనసభ నడవాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు తప్ప మీకు తల కళ్ళు కిందికి దిగాలి, ఒళ్ళు వంచి ప్రజలలో పోయి సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యల మీద పోరాడండి. ప్రజలు మీకు ఆశీర్వదిస్తారు. కానీ ప్రజలు లెక్కలేదు, ప్రజలేదో తప్పు చేసిరు, మమ్మల్ని ఇచ్చేసిరు అన్న విధంగా శాసనసభలో ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, స్పీకర్ గారిని మాట్లాడడం, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని మాట్లాడడం, మీ ఇష్ట రాజ్యంగా మాట్లాడితే ఖబర్దార్ నా కొడుకల్లారా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే మీరు ఇళ్లకి కూడా బయటకు వెళ్ళారని ఈ సభ.
ప్రముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సహనం మా ముఖ్యమంత్రి గారు వచ్చిన ఓపిక, మేము 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం, ఎప్పుడన్నా మిమ్మల్ని ఈ విధంగా మాట్లాడినామా, ఈ విధంగా దౌర్జన్యం చేసినామా? మేము లేమా అధికారంలో ఉన్న అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఉద్యమాన్ని ఇట్లా అన్ని చేస్తే తెలంగాణ వచ్చేదా? ఆ తెలంగాణ ఇచ్చిన ప్రదాత సోనియా గాంధీ గారిని, సోనియా గాంధీ భర్తని, రాజీవ్ గాంధీని కూడా ఇష్టారాజ్యంగా కేటీఆర్ మాట్లాడడం నీకు ఎంత అహంకారం అంటే ప్రజలు ఇప్పటికీ మిమ్మల్ని మీ అహంకారాన్ని తిరస్కరిస్తున్నారు. మిమ్మల్ని మళ్ళా కూడా అధికారం తీసుకొచ్చే ఆలోచన కూడా జనాలు చేయకుండా మీకు బుద్ధి వచ్చే విధంగా జనాలు ఆలోచన చేస్తున్నారని తెలియజేసుకుంటూ మా దళిత స్పీకర్ గారిని మళ్ళొక్కసారి మీరు టార్గెట్ చేస్తే నీ సభ్యత్వం జగదీశ్వర్ రెడ్డి సభ్యత్వం కాదు, ఇంకా మిగతా ఎమ్మెల్యేలు కూడా కౌశిక్ రెడ్డి గారు కానీ కేటీఆర్ కానీ వీళ్ళు విచ్చలవిడిగా మాట్లాడితే వీళ్ళని సభ్యత్వాలు రద్దు చేసే విధంగా రాజ్యాంగానికి ఉన్న అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మనము తెలియజేసుకుంటూ ఆ యొక్క నిబంధనలని, ఆ యొక్క చట్టాన్ని అమలు చేసి వాళ్ళకు సభ్యత్వాలు రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను.
ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి.
మాట్లాడుకుంటా 6 గ్యారెంటీలు ఎక్కడ అమలైనాయి, కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిందని అనే ధమాక్ లేని నాయకులకు, మీకు ముఖ్యంగా మీకే చెప్తున్నా, మున్సిపల్ బీఆర్ఎస్ నాయకులకు 6 గ్యారెంటీల బస్సు ఫ్రీ ఒకటి, మహిళలు బస్సులో తిరుగుతున్నాడు, మీ యొక్క మీ భార్యలని లేకపోతే మీ భార్యలు ఉన్నత స్థానంలో ఉంటే మీ యొక్క గల్లీలలో పోయి బస్సులలో పోయి మహిళలను అడగండి. అలాగే 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అది నడుస్తున్నది, అది ఒకటి తెలుసుకోవాలి. మరియు గ్యాసు, మరియు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ కట్టిరని రా, గణపురం రా చూపిస్తాం, అక్కడ భోగారం రా, అక్కడ మేడ్చల్ రావులపల్లి రా, నీకు ఎక్కడ అయినా సరే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు మహిళలకు ఈనాడు పెట్రోల్ పంపులు కానీ ఆర్టీసీ బస్సులు కానీ ఎన్నో స్కీములు ప్రతి ఒక్కటి అంచెలంచెలుగా చేసుకో. మేము వచ్చింది ఇంకా 13 నెలలు 14 నెలలే. మా 5 ఏళ్ళ ప్రభుత్వం ఏం చేస్తామో చూడరా. మీరు 10 ఏళ్ళు చూసి ఎక్కడ చేసిరు, ఏం చేసిరు? దళితులకు దళిత బంధు, బీసీలకు బీసీ బంధు అని చెప్పి ఎక్కడైనా ఊళ్ళలో ఇచ్చిర్రా? ఏదో ఒక తాన ఇచ్చి ఇచ్చినామని మీ లెక్క మేము చేసే ప్రసక్తే ఉండదు. ఇది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో నడుస్తున్న పార్టీ. హామీ ఇచ్చిరంటే చేసి చూపిస్తారు. రైతులకు రుణమాఫీ, రైతు బంధు, నడవండి జిల్లాలలో పోదాం. ఇక్కడ చిన్న మిస్టేక్ ఉండి ఘట్కేసర్లో రావట్లేదు, అది రావడానికి కూడా చెక్ కూడా రెడీ అయింది. మీకు ఒక తెలియకుంటే తెలుసుకోండి. ఏదో ఇక్కడ ఘట్కేసర్ మండలి రాలేదు కాబట్టి రాలేదు రాలేదు అనే నాయకులు మాట్లాడకండి. మీరు బీఆర్ఎస్ నాయకులుగా బీఆర్ఎస్ పార్టీ తప్ప మా కాంగ్రెస్ పార్టీ ఆది నాయకుల దగ్గరికి మీరు రాకండి, మా ఆది నాయకులతో పని చేసుకోకండి. మీరు బీఆర్ఎస్ నాయకులే కదా, మీ బీఆర్ఎస్ నాయకులతోనే ఉండండి, మీ బీఆర్ఎస్ పార్టీకే సేవలు చేయండి. సాటుంగా కాంగ్రెస్ నాయకులతో పోయి కాలు మొక్కి పని చేయించుకొని ఎదురుగా బజార్లకు వచ్చి కాంగ్రెస్ పార్టీని మా ముఖ్యమంత్రి నన్ను తిడితే బిడ్డ ఖబర్దార్, మా కాంగ్రెస్ నాయకులు ఇళ్ళ కాడ మీరు కనబడితే గల్ల బట్టి మెడలు బట్టి గేట్ అవతల నొక్కుతాను తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
దూరం ఉండు, పోస పోసిన ఒకటి. ఏ చెప్పినా ఏ వదిలిపెట్టది.
చెప్పలే.
చెప్పి.
చెప్తే సీనన్న.
మీద పోసుకున్నాడు. ఏమైంది గ్యాస్ పోక? డీజిల్.